Hi guys, welcome to Bujjithali YouTube channel. Thumbnail చూసే ఉంటారు కదా, ఇంకెందుకు ఆలస్యం, మన వీడియోలోకి వెళ్ళిపోదామా? సో నేనైతే ఈరోజు మసాలా చాయ్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను, అది కూడా నా స్టైల్లో. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అల్లము, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు. నేను ఒక్కదాన్నే తాగుతాను కాబట్టి కొంచెం కొంచెం తీసుకున్నాను. సో ఇవి ఎలా అంటే కచ్చపచ్చగా దంచాలి గాయస్. ఈ వీడియో అనేది కంటిన్యూ చేసేయండి. సో ఇప్పుడు మనము తయారు చేసే విధానం చూసేద్దాం అన్నమాట. నేనైతే ఒక బౌల్ పెట్టేసుకున్నాను. బౌల్లో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇది మసాలా టీ అనేది చాలా మంచిది. ఎప్పుడు తాగాలంటే కొంచెం కోల్డ్ ఉన్నప్పుడు, కాఫ్ ఉన్నప్పుడు, హెడ్ఏక్ ఉన్నప్పుడు తాగితే చాలా రిలీఫ్ అనేది ఉంటుందన్నమాట. డైలీ కూడా తాగొద్దు, బాడీ ఓవర్ హీట్ అయిపోతుంది. సో గర్ల్స్, ఇది డైలీ అయితే తాగకండి, బాడీ అయితే ఓవర్ హీట్ అయిపోతుంది, పింపుల్స్ కూడా వస్తాయి. కొంచెం జాగ్రత్తగా తాగండి, అప్పుడప్పుడు తాగండి, ఓకేనా? సో నేనైతే ఇప్పుడు టీ పౌడర్ అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. కొంచెం షుగర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇందాక మనము మసాలా దంచుకున్నాం కదా, ఆ మసాలా కూడా నేను యాడ్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకొకటి ముఖ్యమైన మ్యాటర్ ఏంటంటే, ఈ మసాలా టీ చేసుకున్నప్పుడు మనం డైరెక్ట్గా పాలలో వేసి చేయకూడదు, ఎందుకంటే పాలు అనేవి ఇరిగిపోతాయి కాబట్టి. సో పాలు అనేవి ఎప్పుడైనా మనము సపరేట్గా వేడి చేసుకోవాలన్నమాట. డైరెక్ట్గా అన్నీ అందులోనే వేసి చేస్తే పాలు అనేవి ఇరిగిపోతాయి అన్నమాట. సో ఇది ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తగినట్టు సా షుగర్ కూడా వేసుకోవాలి, సాల్ట్ కాదు షుగర్ వేసుకోవాలి, ఓకేనా గాయస్? ఈ వీడియో అనేది కంటిన్యూ చేసేయండి. కొంచెం మరిగిన తర్వాత మిల్క్ అనేవి నేను యాడ్ చేసుకుంటున్నాను అనమాట. సో మనము మిల్క్ యాడ్ చేసిన తర్వాత కూడా కొంచెం మరగాలన్నమాట, మరుగుతేనే ఇది టేస్టీగా ఉంటుంది. సో మనం కూడా మరగనిద్దాము. మరిగిన తర్వాత నేను వీడియో అనేది మళ్ళీ కంటిన్యూ చేస్తాను, ఓకేనా?
మనం చేసిన మసాలా చాయ్ టేస్ట్ చేసే సమయం వచ్చేసింది అనమాట. అరే భయ్, నేనైతే మిమ్మల్ని అడగడమే మర్చిపోయాను. నాలాగా మీకు ఎంతమందికి ఇలా టీ అంటే ఇష్టము? ఇష్టం కదా, నాకైతే చాలా ఇష్టము. మీకు కూడా ఇష్టమైతే నాకైతే కామెంట్లో చెప్పేయండి. నేనైతే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచినప్పుడు నాకైతే కంపల్సరీ టీ కావాలన్నమాట. ఆ రోజు నేను టీ తాగకపోతే నాకు అసలు ఆగమాగం అవుతూ ఉంటుంది. సో అంత లవ్ టీ అంటే. సో నేనైతే టీ అయితే టేస్ట్ చేసేసిన అనమాట. చాలా బాగుంది, నాకైతే నచ్చింది. మీకైతే నచ్చితే నాకైతే కామెంట్ చేసేయండి, లైక్ కూడా చేసేయండి, అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఓకేనా? I love you, bye bye guys, మళ్ళీ కలుద్దాం. Take care.